సార్, అదేవిధంగా ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇంకా చిరంజీవి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ కూడా చేశారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
ఇప్పుడు చిరంజీవి చేసిన కమెంట్స్ ఈ మధ్య కాలంలో చేసిన కమెంట్ రెండు రకాలుగా చూడాలి.
ఉమ్.
రెండు రకాల కమెంట్లు చేశాడు. ఒక కమెంట్ మీద అనవసర రాద్ధాంతం చేస్తున్నారు. ఒకటి ఆయన చేసిన కమెంటు వాళ్ళ తాతని గురించి నిజాయితీగా చెప్పాడు, అక్కడ ఒప్పుకోవాలి.
ఉమ్.
ఒక సూపర్ స్టార్, ఒక మెగాస్టార్ అయ్యి ఉండి తన కుటుంబంలో తన తాత యొక్క క్యారెక్టర్ చెప్పాల్సిన అవసరం లేదు కదా, చెప్పు దాచుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా మీ తాతలు నేతులు తాగారు, బూతులు వాసన చూడని నీ కొడుకు చెప్పకుండా మీ తాతలు బూతులు చేశారా, ఆ పని చెయ్యొద్దు అని ఓపెన్గా జరిగింది చెప్పి నిజాయితీగా చెప్పాడు. అక్కడ నిజాయితీని ఒప్పుకోవాలి.
ఉమ్.
తర్వాత ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు, కొడుకులు కన్నా తప్పే ఉంది, దాన్ని అనవసరంగా ఆడపిల్లలు అంటే తక్కువ, మగపిల్లలు అంటే ఆడపిల్లలు వద్దని అనలా, ఎన్ని ఆడపిల్లలు ఉన్నారు, కొడుకుని కనరారు, ఈసారి కూతురు కంటా భయంగా ఉంది, కొడుకుని కనరా, లెగసీ కంటిన్యూ చేయాలి కదా, కావాలి కదా అన్నాడు. తప్పే ఉంది దాంట్లో. మన మన కుటుంబ వ్యవస్థలో, మన సమా సమాజంలో ఆడపిల్లలు ఎక్కువ ఉన్న ఇంట్లో కొడుకు కావాలని కోరుకుంటారు, కొడుకులు ఎక్కువ ఉన్న ఇంట్లో ఆడపిల్ల కావాలని కోరుకుంటారు. ఇది సహజ సిద్ధమైన మన కుటుంబ వ్యవస్థలో ఉన్నది. అదే అన్నాడు ఆయన, ఇంటి నిండా ఆడపిల్లలు ఉన్నారు కనుక తనకి ఆడపిల్లలు ఉన్నారు, ఒకడే కొడుకు, సరే నువ్వు ఈసారి ఆడపిల్ల కన్నా ఈసారి నా కొడుకుని కనరా అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ తాత అయినా, ఏ తండ్రి అయినా, ఏ అమ్మమ్మ అయినా, ఏ జేజమ్మ అయినా, ఏ నా ముత్తాత అయినా, ఏ మన ఇళ్లలో కోరుకునేది అదే. ఆడపిల్లలు ఎక్కువ ఉంటే మగపిల్లడు కావాలని, మగపిల్లలు ఎక్కువ ఉంటే ఆడపిల్లలు కావాలని కోరుకుంటారు.
ఉమ్.
అదే కోరుకున్నాడు ఆయన. లెగసీ ఆడ మొగాడు కాదా ఆడపిల్ల కాదా లెగసీ మగ, పిచ్చి మాట. మొగాడే లెగసీ. నా ఇంటి పేరు నా కొడుకే వస్తుంది, నా ఇంటి పేరు నా కూతురుకు రాదు కదా.
ఉమ్.
నా కూతురు పెళ్ళైనాక తన మొగుడు ఇంటి పేరును స్వాధీనం చేసుకుంటుంది. అందుకే ఇల్లు ఆలు అన్నారు. ఇల్లును ఆలించేది పాలించేది పెళ్ళాం కనుక అక్కడికి వెళ్ళిపోయినాక అది తను తీసుకుంటుంది. సో నా లెగసీ కాపాడాలంటే నాకు లెగసీ కంటిన్యూ అవ్వాలంటే కొడుకే కదా. కొణిదెల చిరంజీవి కొడుకు, కొణిదెల
రామ్ చరణ్.
రామ్ చరణ్. మళ్ళీ కొణిదెల కొడుకు అయితేనే కొణిదెల వస్తుంది.
ఉమ్.
ఆడపిల్లకి పెళ్ళి అయ్యేంత వరకు ఇంటి పేరు, పెళ్ళి అయినాక ఇంటి పేరు కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు నందమూరి నరరత్న నందమూరి రామారావు గారి కూతురు ఉంది పురంధేశ్వరి, నందమూరి పురంధేశ్వరి అంటారు కాదు కదా, కాదు కదా.
<laughs>
అది ఆటోమేటిక్గా అది మన సాంప్రదాయం, మన విధానం, మన కుటుంబ వ్యవస్థ. అది శతాబ్దాలుగా దశాబ్ద శతాబ్దాలుగా సాగుతున్న ఒక ప్రక్రియ.
ఉమ్.
ఆ ప్రక్రియలో మన లెగసీ కాపాడటానికి కొడుకు కావాలన్నారు. దానికి ఆడపిల్ల వద్దా, ఆడపిల్ల తక్కువ, ఈ ఊరిని కోడిగుద్దు మీద ఎంట్రుకలు పీకినట్టు పిచ్చి పిచ్చి వాగులు వాగుతున్నారు. బుద్ధి జ్ఞానం లేని ఆ భాష, మన సంస్కృతి, మన కుటుంబ వ్యవస్థ గురించి ఏమీ తెలియని సన్నాసులు ఈ వాగే సన్నాసి సోది వాక్కులు తప్పితే అందుట్లో చిరంజీవిని విమర్శించాల్సిన అవసరం లేదు.